అందరికీ స్వాగతం అండి. కనులు చేపలై గంతులు వేసే, మనసు తోటలో మల్లెలు పూచే, దోసిట వలపుల పువ్వులు నింపి, దోసిట వలపుల పువ్వులు నింపి, నీ కోసమే వేచితిరావోయి, అందాల బొమ్మతో ఆటాడవా, పసందైన ఈ రేయి నీదోయి స్వామి, అందాల బొమ్మతో ఆటాడవా. మనం ప్రతి ఆదివారం చెప్పుకునే కథల్లో భాగంగా ఈరోజు ఈ కథండి. మరి కథలోకి వెడదామా? అది ఒక అందమైన కుటుంబం. ఆ కుటుంబానికి పెద్ద రాఘవయ్య గారు, ఆయన ధర్మపత్ని జానకమ్మ. వారికి ముగ్గురు సంతానం, ముగ్గురు కొడుకులే. రాఘవయ్య గారి కుటుంబంలో ఆయన తల్లి, తండ్రి, ఆయన నాయనమ్మ కూడా వీరితో పాటే ఉంటున్నారు. ఒక రకంగా ఉమ్మడి కుటుంబం కిందే లెక్క. కుటుంబంలో అన్నింటికీ పెద్ద దిక్కు రాఘవయ్య గారు. కుటుంబానికే కాదు, ఊరికి కూడా పెద్ద దిక్కు ఆయనే. పేరు మోసిన పెద్ద మోతుబరి రైతు కూడాను. తన తండ్రి నుంచి ఆస్తిగా సంక్రమించిన భూమిని మూడింతలు చేసి చాలా డబ్బు సంపాదించారాయన. తరతరాలు కూర్చుని తిన్నా తరగనంత ఆస్తిని సంపాదిస్తారు. కొడుకులు పెద్దవాళ్ళైన తర్వాత ఎటువంటి అన్యాయం లేకుండా ముగ్గురికి సమానంగా ఆస్తుల్ని పంపకాలు చేస్తారు. ఊళ్ళో వాళ్ళంతా కూడా బతికుండగానే అప్పుడే ఆస్తుల పంపకం ఏమిటి అని అడుగుతారు. దానికి ఆయన ఒకటే సమాధానం చెప్తాడు. ఎప్పటికైనా ఆస్తులు చేరేవి వాళ్ళకే కదా, ఇప్పుడైతే ఏమిటి తర్వాత అయితే ఏమిటి అని నవ్వేసేవాడు. కాలం గడుస్తూ ఉంటుంది. రాఘవయ్య గారి తల్లిదండ్రులు ఇద్దరూ మరణిస్తారు. నాయనమ్మ కూడా. పిల్లల ముగ్గురికి పెళ్ళిళ్ళు చేసేస్తారు. పెద్దవాడు వ్యవసాయాన్ని తన వృత్తిగా స్వీకరిస్తాడు. రెండవవాడు ఫార్మా రంగంలో ఉంటాడు. మూడవవాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వారి వారి వృత్తులలో స్థిరపడ్డారు. పెద్దవాడు చాలా నెమ్మదస్తుడు, సంస్కారం వినయం కలిగినవాడు, పెద్దలంటే గౌరవం మర్యాదలు ఉన్నవాడు. ముఖ్యంగా తల్లి తండ్రిని దైవంతో సమానంగా చూస్తాడు. పెద్ద కోడలు కూడా అంతే. రెండవవాడు మధ్యస్థం కాబట్టి తన ప్రవర్తన కూడా అలాగే ఉంటుంది. ఇంకా ఆయన భార్య కూడా మహా తెలివితేటలు కలది. మూడవవాడు అందరికంటే తెలివైనవాడు, ఆఖరివాడు కదా, ఆయన కంటే తెలివైందా అతని భార్య. ఆస్తులు పంచిన నాటి నుండి రెండోవాడు మూడోవాడు తల్లిదండ్రులను సరిగ్గా పట్టించుకోరు. వారి ప్రవర్తన రాఘవయ్యను ఏ రకంగా కూడా బాధ పెట్టలేదు. మనుషులు ఇలాగే ఉంటారు అనుకునేవాడు.
హఠాత్తుగా జానకమ్మ మరణించడంతో రాఘవయ్య గారి బాధ వెయ్యి రెట్లయింది. ఒంటరితనంలో ఉన్న ఆయనను పట్టించుకునే నాథుడే కరువయ్యాడు. చక్కగా చూసుకునే పెద్ద కొడుకు కోడలు కూడా మిగతా వాళ్లతో వంతులు వాటాలు వేసుకుని, ఈ ముసలివాణ్ణి భరించడం నా వల్ల కాదు, ఒక్కొక్కరం నాలుగేసి నెలల చొప్పున ఒక్కో ఇంట్లో ఉంచుదాం అనుకొని ఒక నిర్ణయానికి వస్తారు. ఉన్న ఇంటిని కూడా పెద్దవాడు ఆక్రమించుకున్నాడు. రెండోవాడు అదే ఊర్లో పెద్ద భవంతి కట్టించాడు. ఇక మూడోవాడు పట్నంలో విల్లా కొనుక్కొని విలాసవంతమైన జీవితాన్ని గడుపుతున్నాడు. జానకమ్మ పోయిన తర్వాత ఒక సంవత్సరం పాటు ముగ్గురు కొడుకులు తండ్రిని తమ వద్దకు తెచ్చుకొని బాగానే చూసుకున్నారు. తర్వాత వాళ్లలో వాళ్ళకే విభేదాలు మొదలై, ఇంటిని నువ్వు తీసుకున్నావు కాబట్టి నాన్నగారి భారం కూడా నువ్వే చూడాలి అంటూ చక్కగా బరువును దించుకున్నారు. ఆ కోపం అంతా పెద్దవాడు, ఆయన భార్య ఇద్దరూ కూడా రాఘవయ్యపై చూపిస్తూనే ఉన్నారు. నలుగురితో కూర్చొనివ్వకుండా ఆయనకు ఒక రూమ్ కేటాయించి ఆ రూంలో నుంచి బయటకు రాకుండా భోజనం, టిఫిన్ అన్నీ అక్కడికి పనివాళ్ల చేత పంపించేవారు. అలా ఒక సంవత్సర కాలం గడిచింది. రాఘవయ్య పరిస్థితి మరీ దారుణంగా తయారైంది. వయసు ప్రభావం వల్ల నిలబడలేని పరిస్థితి, తనంతట తానుగా ఏ పని చేసుకోలేని పరిస్థితులు రాఘవయ్యవి. మిగిలిన కొడుకులు సంవత్సరంలో ఒక్కసారి కూడా తండ్రిని చూడ్డానికి రాలేని స్టేజ్లో ఉన్నారు. రాఘవయ్య ఇంకా ఎంతకాలం ఇలాంటి దీనమైన జీవితాన్ని గడపాలి అనుకుంటూ కాలాన్ని వెళ్ళదీస్తూ ఉన్నాడు. పెద్ద కోడలు పరిస్థితి మరీ విపరీత ధోరణికి చేరుకొని అందరూ ఉండేటప్పుడు మామయ్య మామయ్య అంటూ, ఎవరూ లేనప్పుడు ఆయన్ని చెయ్యి కూడా చేసుకునేంతవరకు వచ్చింది. పెద్ద కొడుకు ఇది చూస్తున్నా పట్టించుకోనట్టు ఉండిపోయాడు. దీనితో వాళ్ళ ఆగడాలకు అడ్డే లేకుండా పోయింది. రాఘవయ్యను మాటలతోనే హింసించడం, వీలైతే మా ప్రాణాలు ఇంకా ఎందుకిట్లా తీస్తున్నావు, త్వరగా చావచ్చుగా అంటూ శాపనార్థాలు పెడుతూ కొట్టడం కూడా చేసేది. బాధలన్నీ కూడా పెద్ద కొడుకు మిగతా కొడుకులతో చెప్పుకొని, నేను ఆయన బాధను భరించలేకపోతున్నాను, మా ఇంట్లో ఉంచుకోలేకపోతున్నాను, అతని వల్ల మాకు లేనిపోని రోగాలన్నీ వస్తున్నాయి, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్తాడు. ఇద్దరు తమ్ముళ్ళు కూడా, ఎందుకన్నయ్యా అంత బాధపడతావు, ఆయనకి వయసు అయిపోయింది, మనమా ఆయన కింద చేయలేము, అందుకే పట్నంలో ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ ఉంది, అక్కడ జాయిన్ చేద్దాం సరేనా అంటారు. సరేరా, ఈ ఆలోచన బాగానే ఉంది, కానీ మరి డబ్బులు ఎలా అని అడుగుతాడు పెద్దవాడు. ఏముంది, ముగ్గురం నెలకింత అనుకుని ముష్టి పారేసినట్టు ఇచ్చేద్దాం, ఆయన అక్కడ ఉంటాడు, మనకు ఎప్పుడు వీలైతే అప్పుడు ఒకసారి వెళ్ళి చూద్దాం, ఏమంటారు?
అనుకొని మరుసటి రోజే రాఘవయ్యను చెప్పా పెట్టకుండా ఓల్డేజ్ హోంలో జాయిన్ చేసేస్తారు. తన పరిస్థితి ఏమిటో అర్థం కాకుండా రాఘవయ్య, నన్ను ఇక్కడే ఎందుకు జాయిన్ చేశారు? అందరికీ అంత పెద్ద పెద్ద ఇళ్ళు ఉన్నాయి కదా, నన్ను ఉంచడానికే కనీసం మీ దగ్గర మూడు అడుగుల జాగా కూడా లేదా అని అడిగితే ఏవో పిచ్చి పిచ్చి కారణాలన్నీ చెప్పి అక్కడి నుంచి బయటపడతారు ముగ్గురు కొడుకులు. హోంలో జాయిన్ చేసిన మొదలు ఒక్కరోజు కూడా తండ్రి ఎలా ఉన్నాడు ఏమిటి అన్నది కూడా అడిగిన పాపాన పోలేదు. నెలకు హోమ్కి వాళ్ళ అకౌంట్లోంచి మనీ ట్రాన్స్ఫర్ చేయడం తప్ప ఇంకొక పని లేదు వాళ్ళకి. రాఘవయ్యకు పరిస్థితి మొత్తం కళ్ళ ముందు కదలాడుతూ ఉంటుంది. ఎంత అందమైన కుటుంబం, భార్య మరణంతో తన స్థానం ఆఖరికి ఇలా అనాథలా బతకాల్సి రావడం జీర్ణించుకోలేనంత కష్టంగా ఉంటుంది. తనకంటే దారుణమైన ఈ పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు అక్కడ ఉన్నారు. వాళ్లతోనే సాహచర్యం చేస్తాడు. మనసులో కోరిక మెదులుతూ ఉంటుంది. అది తినాలని ఇది తినాలని ఆశ ఉంటుంది. కానీ తెచ్చిపెట్టేవాడే లేడు. పిల్లల్ని కళ్ళారా చూడాలని ఉంటుంది. కానీ వాళ్ళకి తనని చూడాలని లేదు. తనను చూసి ఈసడించుకుని శాపాలు పెట్టడమే తప్ప ప్రేమగా ఏనాడు చూసింది లేదు. వాళ్ళ గురించే తలుచుకుని తలుచుకుని ఏడుస్తూ రోజులను గడుపుతూ ఉంటాడు. ఇంకా ఎన్నాళ్ళు నేను ఈ బాధ అనుభవించాలి, త్వరగా నాకు మోక్షాన్ని ప్రసాదించు అని భగవంతుణ్ణి తలుచుకొని క్షణం లేదు. రాఘవయ్యను చూస్తే ఎవరికైనా జాలి కలుగుతుంది. ఆ ఊరిలో నుండి చాలామంది రాఘవయ్యను చూసి వెళ్ళడానికి అప్పుడప్పుడు ఓల్డేజ్ హోమ్కి వస్తూ ఉండేవారు. వారితో తన బాధను చెప్పుకుంటూ ఉండేవాడు. దేవునికి దయ కలిగిందో ఏమో, ఒకరోజు తెల్లవారుజామునే రాఘవయ్య నిద్రలోనే తుదిశ్వాస విడిచాడు. హోం వాళ్ళు పెద్ద కొడుక్కి వెంటనే కబురు అందించారు. చనిపోయిన మరుక్షణం పెద్ద కొడుకు తండ్రి శవాన్ని తీసుకుని తన పరువు నిలవడం కోసం ఇంటి వద్ద ఉంచాడు. మిగతా కొడుకులు లేనిపోని ఏడుపులు ఏడ్చి అందరి దగ్గర మెప్పును పొందాలని చూస్తారు. శవానికి నిప్పు పెట్టి పదకొండు రోజుల కార్యక్రమాలు మహా ఘనంగా జరిపిస్తారు ముగ్గురు కొడుకులును. అనేక రకాల వంటకాలతో ఎక్కువ మందికి భోజనాలు పెడతారు. బట్టలు దానం చేస్తారు. తండ్రి పేరు మీద అనేక సేవా కార్యక్రమాలు చేపడతారు. కానీ ఇంటికి వచ్చిన తర్వాత గోడకు వేళ్లాడుతున్న రాఘవయ్య గారి ఫోటోను చూసి పశ్చాత్తాపంతో తాము చేసిన పనికి, రాఘవయ్య గారికి తలపెట్టిన అన్యాయానికి సిగ్గుతో తలదించుకునే ఉన్నారు. చనిపోయే ముందు తమ అవసరం ఉండేటప్పుడు తండ్రిని ఒక అనాథగా వదిలేసి సరైన తిండి పెట్టలేక, సరైన బట్ట ఇవ్వలేక ఓల్డేజ్ హోంలో తోసేసిన వారు ఇప్పుడు ఎన్ని దానాలు చేసి సేవా కార్యక్రమాలు చేపట్టినా తండ్రికి చేసే అన్యాయం పోతుందా?
తప్పెవరిది? మీరే నిర్ణయించాలి. సమాజంలో ఇటువంటి రాఘవయ్యలు కోకొల్లలు. ముసలితనంలో వారికి అండగా ఉండాలి. అంతేగాని చీదరించుకుని అనాథలుగా వదిలేయకూడదు. వాళ్ళు ఉండేటప్పుడు పంచలేని ప్రేమ చనిపోయిన తర్వాత ఎన్ని చేసినా వారు అనుభవించలేరు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించండి. యవ్వనం అనేది శాశ్వతం కాదు. అందరం కూడా ముసలివాళ్ళం అవ్వాల్సిందే. ఇప్పుడు మనం చేసినవే రేపొద్దున్న మనల్ని కాపాడతాయి, లేదా శాపాలుగా వెంటాడి వేధిస్తాయి. అదండి కథ. ప్రస్తుత కాలంలో రాఘవయ్య గారు లాంటి అందరూ ఉన్న అనాథలు కోకొల్లలు కథలో చెప్పినట్టు. అందుకే అన్ని వృద్ధాశ్రమాలు వెలుస్తున్నాయి. కాదంటారా? బతికుండగా పట్టెడన్నం ప్రేమగా పెట్టలేని వాళ్ళు చూశారుగా, చనిపోతే ఆచార వ్యవహారాలు సాంప్రదాయం పేరు మీద ఎన్ని పాటించారో బంధువుల్లో ఘనంగా చెప్పుకోవడానికి. మళ్ళీ ఇంకో వీడియోతో త్వరలో కలుద్దాం.